Welcome to Jana News. నేను మీ రచిత.
L B Nagar Pastors Prayer Fellowship founder and honourable president Archbishop Doctor M S Dayanand పర్యవేక్షణలో ఎల్బీ నగర్ పాస్టరమ్మల ప్రేయర్ ఫెలోషిప్ ఈ రోజు ఎల్బీ నగర్ నియోజకవర్గం ఎస్బీహెచ్ కాలనీలోని క్రైస్ట్ టెంపుల్లో పాస్టరమ్మ శూలమతి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఫెలోషిప్లో ప్రసంగికురాలుగా రియల్ ఇండియా మినిస్ట్రీస్ నుండి సిస్టర్ సుజాతారాణి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ఒక స్త్రీ లేదా ఒక పాస్టరమ్మ ఏ విధంగా తన ఇంటిని నిర్మించుకోవాలో, ఒక కుటుంబం ఎలా జీవించాలో, ప్రభువు కోసం ఎలా జీవించాలి, కుటుంబాన్ని ఎలా సరిదిద్దుకోవాలి, సంఘానికి సేవకు ఎంత ప్రాముఖ్యత ఇవ్వాలి అనే అంశాలపై చక్కగా వివరించారు. ఆర్చ్ బిషప్ దయానంద్ మాట్లాడుతూ, పదవ తరగతి పరీక్షలు రాసే విద్యార్థులు మనోధైర్యాన్ని కోల్పోకుండా నిర్భయంగా పరీక్షలు రాయాలని, మంచి ర్యాంకుతో పాస్ కావాలని ప్రభువును ప్రార్థించామని తెలిపారు. త్వరలో యూత్ ఫెలోషిప్ ఏర్పాటు చేస్తామని అన్నారు. ఈసారి కూడా ఫతుల్లాగూడలోని గ్రేవీ యార్డులో సన్ రైజ్ సర్వీస్ నిర్వహించేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఫెలోషిప్ కోశాధికారి ఏబి ప్రసాద్, పాస్టరమ్మల ఫెలోషిప్ అధ్యక్షురాలు సంధ్యారాణి, కార్యదర్శి గ్రేస్ కుమారి, కోశాధికారి కమల, ఉపాధ్యక్షురాలు కృపా సుదర్శన్, దేవా కృప, ఫెలోషిప్ సభ్యులు, దైవజనులు పాల్గొన్నారు.
ఈరోజు పాస్టర్మల ఫెలోషిప్కి సుజాత గారు రియల్ ఇండియా నుండి ఆ యొక్క వాళ్ళ ఫెలోషిప్ నుండి మన దగ్గరకు వచ్చి ఒక స్త్రీ లేదా ఒక పాస్టమ్మ గారు ఏ రీతిగా తన కుటుంబాన్ని ఎలా కట్టుకొని భర్త దగ్గర నుండి పిల్లల వరకు ఆ, వాళ్ళని ఎలా మనము మన జీవితంలో ముందుకు నడిపించాలి వాక్యం ద్వారా ఆ, అనే విషయం గురించి చక్కగా క్లారిటీగా ఆ, ఒక్కొక్క వచనం తీస్తూ, అంతేకాకుండా యోసేపు గారి యొక్క భార్యని మనకు చూపిస్తూ, ఆ సేన అనే తన గురించి కూడా తన జీవితంలో ఏ రీతిగా అయితే యోసేపుకి సహకరించిందో ఆ విషయాలు మాట్లాడుతూ, మరి మనం కూడా ఏ రీతిగా ఉండాలో మనకి కొన్ని ఆ కొన్ని ఆలోచనలు, కొన్ని సూచనలు మనకిస్తూ చక్కని మెసేజ్ అందించిన అందించారు సుజాత రాణి గారు. ఆ, అదే మన జీవితంలో మనం చూసినట్లయితే తెలిసిన వాక్యం అని మనం అనుకుంటాము, కానీ తెలియని ఎన్నో విషయాలు ఒక వాక్యం చెప్పినప్పుడు దేవుడు ఏదో ఒక మాటతో దేవుడు మనతోనే మాట్లాడతాడు. మరి ఒక్కొక్కరితో ఏ మాటతో అయితే దేవుడు మాట్లాడాడో ఈ దినాన నిజంగా మనం పాస్టర్స్ గారికి ఎలా సహకరించారు, వాళ్ళు బయట సేవ చేసి వచ్చినప్పుడు వాళ్ళు ఎంతో బయట ఎన్నో స్ట్రెస్లు ఉంటాయి వాళ్ళకి, ఆ, పని చేసి తిరిగి అలసిపోయి వచ్చినప్పుడు వాళ్ళు నిజంగా మనం ఎలా ఆదరించాలి, ఎలా వాళ్ళతో సహకరించాలి అనే విషయాలు మరి దేవుడు మనందరితో ఈ దినాన మాట్లాడారు. కాబట్టి మరి ఈ సేవ ముందుకు వెళ్ళాలి, మనం చేసే ప్రతి సంఘాల్లో మన సేవ ముందుకు వెళ్ళాలి అని అంటే ఈ దినాన మనం విన్న ఈ వాక్యము ఈ రోజు దేవుడు మనతోనే మాట్లాడు. తెలిసినప్పటికీ కూడా మరొకసారి దేవుడు మాట్లాడినాడు అని అంటే అది మనం చెయ్యాలని. కాబట్టి ఆ ఇంత మంచి వాక్యం మరి మనం విన్న వాక్య ప్రకారము నడుచుకుందాము. అంతేకాకుండా ప్రతిసారి ఈ జానా టీవీగా వాళ్ళు మనల్ని ఉత్తేజపరుస్తూ, అంటే మన విషయాలు యేసుక్రీస్తు ఇది మతం కాదు, మార్గం. ఇక్కడ సత్యాన్ని గురించి, నీతిని గురించి నేర్పించబడుతున్నారు. ఈ విషయాలు వెలుగులోకి తీసుకొస్తూ అనేక మందికి మరి ఈ విషయాలు అందిస్తున్నందుకు జానా టీవీ వారికి కూడా నా హృదయపూర్వక వందనాలు. పాస్టర్మల ఎల్బీ నగర్ పాస్టర్మల ఫెలోషిప్ అందరి తరపున కూడా జానా టీవీ గారికి మేము శుభాలు తెలియజేసుకుంటున్నాం.
యేసుక్రీస్తు ప్ర- ప్రశస్తమైన నామములో ప్రత్యేకంగా దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను.
దగ్గర దగ్గర
మరి ఈరోజు క్రైస్ట్ టెంపుల్ ద్వారా పాస్టమల ప్రేయర్ ఫెలోషిప్ యొక్క మీటింగ్ని ఏర్పాటు చేయడానికి దేవుడు సహాయం చేశారు. ఈ విషయంలో బిషప్ గారు, మరి ఏవి ప్రసాదరావు గారు, వారి కుటుంబ సభ్యులు, అలాగనే ప్రెసిడెంట్ గారు, మరి ఈ యొక్క కమిటీలో ఉన్న ప్రతి ఒక్క పాస్టమ్మ కూడా మరి సహకరించి అందరూ వచ్చేసి, అలాగే మనకి మంచి వర్తమానం తీసుకొని వచ్చినటువంటి సుజాత గారికి కూడా ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. చక్కని వర్తమానం అందించారు. ఒక కుటుంబం ఎలా జీవించాలి, ప్రభు కొరకు ఎలా జీవించాలి, మరి కుటుంబానికి ఎంత ప్రయారిటీ ఇవ్వాలి, ఆ, సంఘానికి సేవకి ఎంత ప్రయారిటీ ఇవ్వాలి అన్న దాని మీద చాలా చక్కటి విషయాలు తెలియజేశారు. కనుక మరి ఖచ్చితంగా మనం ఫ్యామిలీని, సేవని రెండు బ్యాలెన్స్ చేయడం రావాలి అన్న ఉద్దేశాన్ని మరి వారు వ్యక్తం చేశారు.
జయకుమార్ గారు
కనుక ఆ విధంగా మనం కూడా మన కుటుంబాన్ని చక్కగా ఆ, నడిపించుకుంటూ సేవా పరిచర్యలో కూడా మరి ముందు కుటుంబాన్ని కట్టడం వచ్చిన వాళ్ళకే సేవ కట్టడం వస్తుందని నా యొక్క పర్సనల్ ఫీలింగ్ కూడా. కాబట్టి కుటుంబాన్ని ఎవరైతే చక్కగా నడిపించుకోగలుగుతారో సేవను కూడా అలాగే నడిపిస్తారు.
ఉండండి, అక్కడ ఉండండి.
కాబట్టి మరి ఇక్కడ జరిగినటువంటి మీటింగు దేవునికి మహిమకరంగా జరిగిందని నమ్ముచున్నాను.
రూపమేట్రా.
వచ్చేసిన పాస్టర్మలను బట్టి, పాస్టర్ గారిని బట్టి, అలాగే బిషప్ గారిని బట్టి ప్రత్యేకంగా జానా న్యూస్ అఫీషియల్ న్యూస్ అవ్వాలని ఆశీర్వదిస్తున్నాను. మరి.
ఎల్బీ నగర్ పాస్టర్మల ప్రేయర్ ఫెలోషిప్ వారికి ప్రభు పేరిట నా వందనాలు చెల్లిస్తున్నాను. ఎంతో ప్రేమతో మరి నన్ను వాక్యం చెప్పడానికి ఆహ్వానించారు. మరి ఎంతో ఆ ప్రేమతో రిసీవ్ చేసుకున్నారు. నేనైతే చాలా హ్యాపీ వారితో గడపడానికి. చక్కగా ప్రార్థన అవసరతల కోసము అందరూ ప్రార్థన చేశారు, సాక్ష్యాలు పంచుకున్నారు. ఒక మంచి ఉమెన్ ఫెలోషిప్ ఇక్కడ జరుగుతుందని నేను చూసిన తర్వాత అనుకున్నాను. ఆ ఈ యొక్క ఫెలోషిప్ ఇంకా నానాటికి అభివృద్ధి చెందాలని చెప్పి దేవుని నామం.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రభును రక్షకుడును యేసుక్రీస్తు నామమున శుభవందనాలు. ఈరోజు ఎల్బీనగర్ పాస్టరమ్మల fellowship Christ temple bank colony ఉన్న ప్రియులు ఏవి ప్రసాద్ గారు సులోమతి వారి యొక్క సహవాసములో ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతవరకు అద్భుతంగా దేవుడు పాటల ద్వారా మహిమ పొందాడు, సాక్ష్యాల ద్వారా మహిమ పొందాడు. మంచి వర్తమానము అందించిన రియల్ ఇండియా పాస్టరమ్మ గారికి ఫెలోషిప్ తరపున, పాస్టర్స్ ఫెలోషిప్ తరపున కూడా వారికి వందనాలు చెల్లిస్తున్నాను. ప్రతి మీటింగ్ను కూడా ఈ జానా న్యూస్ వారు మరి జానా న్యూస్ ద్వారా తెలియపరుస్తున్నారు. క్రైస్తవులు ఈ రీతిగా అందరి కొరకు ప్రార్థన చేస్తారని తెలియపరుస్తున్నారు. కాబట్టి ఈ దినము ప్రత్యేక రీతిగా టెన్త్ క్లాస్ ఎగ్జామ్ చేసే వారికి ప్రత్యేకమైన ప్రార్థన చేశాం. ప్రతి కుటుంబంలో ఉన్న టెన్త్ క్లాస్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎక్కడెక్కడ టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాస్తున్నారో వారందరూ కూడా మంచి ర్యాంక్తో పాస్ కావాలని ఏకకంఠంతో పాస్టరమ్మలందరూ కలిసి ప్రార్థన చేశారు. దాని ప్రతిఫలం కూడా మేము చూడబోతున్నామని నమ్ముచున్నాము. ఎల్బీ నగర్ పాస్టర్స్ ప్రేయర్ ఫెలోషిప్ అండవర్లో పాస్టరమ్మల ఫెలోషిప్ మరి ఏర్పాటైంది. అలాగే రాబో దినాల్లో ఎల్బీ నగర్ పాస్టర్ ప్రేయర్ ఫెలోషిప్ తరఫున యూత్ ఫెలోషిప్ ఒకటి ఏర్పాటు చేయబోతున్నాము. యూత్ కమిటీ ఒకటి ఏర్పాటు చేస్తున్నాం. ఆ కమిటీలో కూడా ఆ అనేకులను ప్రోత్సాహపరచాలనే ఆలోచన నాకుంది. అంతేకాకుండా లేమెన్ ఫెలోషిప్ ఒకటి ఎల్బీ నగర్ పాస్టర్ ప్రేయర్ ఫెలోషిప్ తరఫున లేమెన్ ఫెలోషిప్ కూడా ఒకటి ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాము. గత సంవత్సరము సన్ రైజ్ సర్వీస్ ఏ రీతిగా చేశాము, ఈ సంవత్సరం కూడా సన్ రైజ్ సర్వీస్ ఆ ఫతులు కూడా గ్రేవ్యార్డ్లో చేయడానికి మేము ప- మన అన్ని కూడా ప్రయత్నాలు చేస్తున్నాము. ఆ, మా ప్రెసిడెంట్ గారు అరుణ్ బాబు గారు, సెక్రటరీ ఆ, జకరయ్య గారు, ట్రెజరర్ ఏవి ప్రసాద్ గారు, వీళ్ళందరూ సహకారంతో మరొక సంవత్సరం కూడా కలిసికట్టుగా ఈ ప్రాంతంలో గొప్ప కార్యాలు చేయడానికి ప్రభునామాన్ని మహిమపరచడానికి అవకాశం ఇస్తున్నందుకు JANA NEWS ద్వారా తెలియపరుస్తున్నాము. అందరికీ వందనాలు. JANA NEWS వారిని దేవుడు దీవించుగాక. స్త్రీలను ప్రోత్సహిస్తున్నాము. వారు రాబో దినాల్లో గొప్ప సైన్యంగా ముందుకు సాగాలని కోరుకుంటూ ప్రభుపేట వందనాలు చేస్తున్నాను.